Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంటూరు, విజయవాడ ఏరియాలో మీరు ప్లాట్స్ కొనదలిచిన, అమ్మదలిచిన సంప్రదించండి. మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసరికి గుంటూరు విజయవాడ హైవే ఆనుకొని కాజా ఏరియాలో మంగళగిరి గుంటూరు రోడ్ అండి. దానికి డైరెక్ట్గా అప్రోచ్ డొంక అనమాట. ఈ రోడ్డుకి దగ్గరగా మనకి మధునగర్ మెగా సిటీ 1, 2, 3 మూడు ఫేసుల్లో మనకి ఓపెన్ ఫ్లాట్స్ అమ్మకానికి కలవు. మనకి గుంటూరు మంగళగిరి రోడ్డు కాజా ఏరియాలో హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి కిలోమీటర్లో మనకి ఉడా అప్రూవల్ ఫ్లాట్లు, నాన్ ఉడా అప్రూవల్ ఫ్లాట్లు అమ్మకానికి కలవు. మనకి ఈ లొకేషన్లో ఎగ్జాక్ట్లీ హైవేకి నియర్గా 250 గజాలు, 200 గజాలు మధునగరు కాజా ఏరియాలో ఫేజ్ 2, ఫేజ్ 3లో ఉడా అప్రూవల్ వెంచర్ అండి. ఉడా అప్రూవల్ వెంచర్ ఆనుకుని నాన్ ఉడా అప్రూవల్ ఫ్లాట్లు కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఎంట్రన్స్ ఆర్చ్ నుంచి మనకి వెళ్ళే రోడ్ అనమాట. ఈ ఏరియాలో మనకి అప్రూవల్ ఫ్లాట్లు 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయలు కలవు. నాన్ అప్రూవల్ 11,000 నుంచి 15,000 వరకు కలవు. మనకి గుంటూరు మంగళగిరి మెయిన్ రోడ్డుకి నియర్గా ఈ లొకేషన్ నాన్ అప్రూవల్ ఫ్లాట్లు అండి. శ్రీ బ్రహ్మరావు వెంచర్, సిఆర్డి అప్రూవల్ వెంచర్ ఆనుకునే నాన్ అప్రూవల్ ఫ్లాట్లు ఉండవల్లి కన్స్ట్రక్షన్ ఇయర్కి అంటే దగ్గరగా. అది వచ్చేసరికి RK towers, Undavalli constructions, IJM towers చుట్టుపక్కల మొత్తం డెవలప్మెంట్ ఏరియాలో మనకి హైవేకి దగ్గరగా, చుట్టూ కన్స్ట్రక్షన్ దగ్గరగా నాన్ అప్రూవల్ ఫ్లాట్లు తక్కువలో ఉన్నాయండి. 11 నుంచి 15 వేలు. ఉడా అప్రూవల్ ఫ్లాట్లు 15,000 నుంచి 20,000 కలవు. ఈ లొకేషన్లో మీరు ఫ్లాట్స్ కొనదలుచుకుంటే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా మీ ఫ్లాట్స్ అమ్మదలిచిన మా ఛానల్లో మీరు మీకు యాడ్ ఇవ్వాలనుకున్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మరింత సమాచారం కోసం మా ఛానల్ని మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోండి. Thank you, thank you very much.